Hi guys, welcome back to our YouTube channel అండి. ఈరోజు కూడా వర్కర్స్ రాలేదు. వర్కర్స్ రాగా 3 డేస్ అయితే అవుతుంది. మనకి ఇంకా సార్వ కట్టెలది టైం ఒక 8 డేస్ మాత్రమే ఉంది. ఈరోజు డిసెంబర్ 31st అనమాట. సో ఈ ఇయర్లో మనకి లాస్ట్ వీడియో అన్నమాట ఇది. మళ్ళీ రేపటి నుంచి కొత్త వీడియోలు వస్తాయి అనమాట. సో ఈరోజు వచ్చేసి డిసెంబర్ 31st. తాత అయితే నేను అంటే తాత వర్క్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి నేను తాతకి, రా తాత మనమిద్దరమే చేద్దాము, నేను మాల అందిస్తాను, నువ్వు వర్క్ చెయ్యి అని చెప్పి చెప్పాను. తాత ఒకప్పుడు మేస్త్రేనండి, బాగా వర్క్ చేస్తాడనమాట. సో ఇంకా వర్కర్స్ అయితే రేపు వస్తాము, ఎల్లుండి వస్తాము మేము అని చెప్పి డిలే చేయడం జరుగుతూ ఉందన్నమాట. సో మనకి వర్క్ అయితే కావాలి కాబట్టి ఎవరినో ఒకరిని పట్టుకొని అయితే మనం వర్క్ చేసుకోవాలి కొద్ది కొద్దిగా అయినా కానీ నా మనసులో అయితే పడింది. సో అందుకనే తాతనైతే పిలిపించాను. సో అక్కడ చేస్తున్నాడు కదా సిమెంట్ ప్లాస్టింగ్, సో అదల్లా తాతనే చేశాడనమాట. అది లాస్ట్ వరకు చూడండి వీడియోని. తాత కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నమాట. నాలుగు టబ్బులు అయితే కలిపాము, నేనే కలిపింది మాల్ కూడా. నాలుగు టబ్బులు అయితే కలిపాను. కలిపిన తర్వాత ఇంకా తాత అయితే వర్క్ చేస్తూ ఉన్నాడు. ఈ గోడ ఒకటి ఉందండి, ఇంకా ఈ గోడ కూడా చేసేస్తాము. టైం వచ్చేసి 4:15 అయిందన్నమాట. సో చూడండి.
అండి, పొద్దున్నుంచి తాత 11కి అయితే వచ్చాడనమాట. సో 11కి రెండు గోడలు అయితే ఇప్పుడు ఇది అయిపోతే ఇంకా అయిపోయినట్టే ఈ గోడ. సో ఈ ఒక్క గోడ ఉంటుంది. తాత పైన చేస్తే నేను కింద చేస్తాను అనమాట ఈ గోడకి. ఒకటి చెప్తాను, తాత ఈ సైడ్ నుంచి ఇవల్ల చేశాడనమాట. నేను ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ కిందికి నేనైతే చేశాను ప్లాస్టింగ్. తాత ఈ గోడ మొత్తం తాత చేశాడనమాట. సో నేను ఫస్ట్ టైం అండి ఈ వర్క్ చేయడము, తాపి వర్క్. సో నీట్గా అయితే చేశానని అనుకుంటా ఉన్నాను. ఎందుకు వర్కర్స్ మనకి కొద్దిగా నెగ్లిజెన్సీ విధంగా చేస్తున్నారు. మనం వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటే కాని పని అన్నమాట. సో తాతని పిలుచుకొని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసాము, నేను, మా నాన్న, తాత. ఇంకా మాలు కలిపి, నేనే మాలు కలుపుతున్నాను ఈరోజు. ఎందుకంటే ఏ వర్క్ అయినా కానీ ముందు నిలబడి చూసుకుంటే ఆ వర్క్ మనం చేయడానికి అయితే సాధ్యమవుతుందండి. నేను వాళ్ళు చేసేటప్పుడు చూస్తాను అన్నమాట, బాగా అబ్జర్వ్ చేసి చూడడం వల్ల నాకు ఆ వర్క్ ఎట్లా ఏంటి అనేది నాకు తెలిసింది. అందుకే ఈ గోడ ఇదల్లా నేనైతే చేశాను ప్లాస్టింగ్ ఈ గోడని. బాగుంది కదా, మిగతాది మొత్తం తాతనే అన్నమాట. ఇంకా తాతకు వర్క్ వచ్చండి, ఇది గోడలు కట్టడం కానీ ప్లాస్టింగ్ చేయడం కానీ ఏ వర్క్ అయినా కానీ తాతకైతే బాగా వచ్చు. సో తాత అందుకే నేను వచ్చి చేస్తానని చెప్పేసి నేను ఫోన్ చేయంగానే తాత అయితే వచ్చాడు. అది బాగా చేస్తాడు కూడా వర్క్ కూడా. వీడియోని లాస్ట్ వరకు చూడండి బా, ఎందుకంటే ఈ వీడియో డిసెంబర్ ఈరోజు 31st కాబట్టి ఈ వీడియో ఈ సంవత్సరంలోకి లాస్ట్ అన్నమాట వచ్చేది అది.